విస్తరాకులు అంటే భోజనం వడ్డించడానికి ఉపయోగించే ఆకుపత్రాలు విస్తరాకును భోజనం తినే ముందు శుభ్రంగా ఉంచుకుని నమస్కారం చేసుకుంటాం భోజనం తినే వరకు విస్తరాకు మట్టి కూడా అంటకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటాం ఆహార పదార్థాలు వడ్డించుకుని చక్కగా తింటాం భోజనం పూర్తయ్యే వరకు ఇంత జాగ్రత్త తీసుకునే మనం తిన్న మరుక్షణం విస్తరిని మడిచి దూరంగా పడేస్తాం అదే విధంగా మనిషి జీవితం కూడా అంతే బ్రతికి ఉన్నప్పుడు మనిషి ఎంత గొప్పవాడైనా ఎంత గొప్పగా బ్రతికినా ఊపిరిపోగానే ఊరి బయట పారేసి వస్తాం విస్తరాకు భోజనం తరువాత దానిని పారేసినప్పుడు కూడా సంతోషపడుతుంది ఎందుకంటే పోయే ముందు ఒకరి ఆకుని తీర్చినందుకు సంతృప్తి పడుతుందట విస్తరాకుకు ఉన్న ఈ మంచి గుణం మనుషులకు కూడా ఉండాలి సేవ చేసే అవకాశం వచ్చినప్పుడు మనమంతా సేవ చేయాలి మళ్ళీ ఎప్పుడైనా సేవ చేయొచ్చులే అని వాయిదా వేయకూడదు ఆ అవకాశం మళ్లీ ఎప్పుడైనా వస్తుందని అనుకోకూడదు ఎందుకంటే ఊపిరి ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో ఎవరికీ తెలియదు అప్పుడు కనీసం విస్తురాకుకు ఉన్న తృప్తి కూడా మనకి ఉండదు ఎంత సంపాదించి ఏం లాభం ఒక్క పైసా కూడా తీసుకుపోగలమా కనీసం మన ఒంటి మీద బట్ట కూడా మిగలనివ్వరు అందుకే ఊపిరి ఉన్నంత వరకు నలుగురికి ఉపయోగపడే విధంగా జీవించాలి ఇదే జీవిత పరమార్థం థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్